విపరీత మనస్తత్వాన్ని ప్రదర్శించడం కానీ కొంతమంది చేస్తూ ఉంటారు. వాళ్ళ మనస్తత్వం చాలా విపరీతంగా ఉన్నట్టు మనస్తత్వం చాలా విపరీతంగా మారిపోతుంది. అప్పటిదాకా చాలా మామూలుగానే ఉంటాడు. ఒక్కొక్కసారి ఏం జరుగుతుంది, మన ముందర కూర్చుని మాట్లాడిన వ్యక్తి వెళ్తాడు, ఇంటికి వెళ్తాడు, ఒక గంట తర్వాత మనకి వాళ్ళ నుంచి ఫోన్ వస్తుంది, ఆ వ్యక్తి ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడని చెప్పి. అదేంటి ఇప్పటిదాకా బాగానే ఉన్నాడు కదా, మరి ఇప్పటిదాకా బాగానే ఉన్న వ్యక్తి మనకు అంత విపరీతంగా ఎలా ప్రవర్తిస్తున్నాడు? అయితే ఇప్పటిదాకా బాగానే ఉన్న వ్యక్తి ఎందుకు ఎలాగా విపరీతం ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు? దీన్ని మన జాతక చూర్ణంలో ఏదైనా పరిశీలించవచ్చా? ఇందుకు కొన్ని రకాల గ్రహాల కాంబినేషన్స్ని మన జ్యోతిష శాస్త్ర పెద్దలు నిర్ణయించారు. అది ఏంటనేది ఒకసారి చూద్దాం. లగ్న లగ్నాధిపతి మనం అన్నిటికీ చూడాల్సిందే. పెళ్ళైనా చూడాలి, వివాహమైనా చూడాలి, లేకపోతే ఫారిన్ ట్రావెల్ అయినా చూడాలి, ఏదైనా సరే ఉద్యోగమైనా చూడాలి. లగ్న లగ్నాధిపతి అన్నిటికీ చూసి తీరాలి. ఈ మానసిక రుగ్మతలకు వచ్చేసరికి మనం చతుర్థ భావం చతుర్థాధిపతి, ఎందుకంటే చతుర్థ భావం మన ఎమోషన్స్ని రిప్రజెంట్ చేస్తూ ఉంటుంది. అలాగే చతుర్థాధిపతి కూడా మన ఎమోషన్స్కి కారణమవుతూ ఉంటాడు. పంచమాధిపతి, పంచమ భావం మన ఇంటలెక్చువల్ కెపాసిటీ, మన తెలివితేటలు, మన జ్ఞాపక శక్తి, వీటిని మన పంచమాధిపతి పంచమ భావం రిప్రజెంట్ చేస్తాయి మన జన్మకుండలిలో. ఇది కాక సహజ కారకుడు, మన ఎమోషన్స్కి సహజ కారకుడు చంద్రుడు, మన తెలివితేటలకు సహజ కారకుడు బుధుడు. లగ్న లగ్నాధిపతి, చతుర్థం చతుర్థాధిపతి, పంచమం పంచమాధిపతి చంద్రుడు బుధుడు. వీళ్ళ ఈ గ్రహాల మీద, ఈ భావాల మీద, ఈ గ్రహాల మీద దుష్ట గ్రహాల ప్రభావం ఎక్కువగా ఉందనుకోండి. దుష్టగ్రహాలు అంటే ఎవరు? నైసర్గిక పాపులు. నైసర్గిక పాపులు ఎవరు మనకి? కుజుడు, శని, రాహువు, కేతువు, సూర్యుడు. వీళ్ళు నైసర్గిక పాపులు సాధారణ భాషలో చెప్పాలంటే. వీళ్ళ ప్రభావం వీళ్ళు ఈ గ్రహాల మీద కానీ ఈ భావాల మీద కానీ ఉందనుకోండి, చాలా ఎక్కువగా ఉందనుకోండి, అప్పుడు ఆ వ్యక్తి ఆత్మహత్య, సూసైడల్ టెండెన్సీస్ తోటి ఇబ్బంది పడవచ్చు. లేకపోతే ఏదైనా సరే ఒక సైకలాజికల్ డిజార్డర్స్ ఆయనకు ఉండి ఉండవు, విపరీతమైన మనస్తత్వం ఆయనకు ఉండి ఉండవచ్చు. ఇలా చెప్పాను కదా అని చెప్పి మీరు ప్రతిదీ మీరు వెళ్ళి ఏదైనా చార్ట్కి అప్లై చేసి ఇది లేదు కదండి అని అనకండి. మీరు చెక్ చేస్తే 99% చార్ట్స్ కదా ఉండదు. ఎందుకంటే ఈ గ్రహాల ఒకవేళ చంద్రుడి ప్రభావం కుజుడి మీద, చంద్రుడి మీద కుజుడి ప్రభావం ఉందనుకోండి, మనం చంద్రుడి బలం ఎలా ఉందో చూడాలి, కుజుడి బలం కూడా ఎలా ఉందో చూడాలి. ఒకవేళ కుజుడి బలం చంద్రుడి బలం కన్నా చాలా తక్కువగా ఉందనుకోండి, అప్పుడు కుజుడు చంద్రుడిని ఏ రకంగానూ ప్రభావితం చేయలేడు. ఒక పంచమ భావం చాలా బలాన్ని కలిగి ఉంది. అప్పుడు కూడా పంచమ భావాధిపతి వీక్గా ఉన్నాడు, పంచమ భావం చాలా బలంగా ఉంది, అప్పుడు కూడా ఈ యోగం ఫలించే అవకాశం లేదు. ఎందుకంటే ఇప్పుడు చెప్పేవన్నీ కూడా మొత్తానికి అన్నిటికీ మొత్తం.